ఓకే.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు రూపాయ ఓం నమ శివాయ. సో బేసిక్గా మన యోగా గురువు గారు, సో రాష్ట్ర ఉత్తమ యోగా థెరపిస్ట్ అవార్డు గ్రహీత, రెండు దశాబ్దాలుగా yoga online therapy teaching experience తోటి, కొన్ని వందల వేల యోగ శిబిరాలతోటి, కొన్ని వేల లక్షల మంది ఆరోగ్యాలని చాలా సక్రమంగా బాగు చేయడంలో చాలా చాలా ఉన్నత శిఖరాల పై ఉన్న మన గురుగారు శ్రీ జ్యోతుల నాగేశ్వరరావు గారికి పాదాభివందనాలు హండ్రెడ్ పర్సెంట్. ఇది మాత్రం ఆ, ఆ, ఇలాంటి గురువుగారు దగ్గర మనం శిక్షణ పొందుతున్నామంటే మనం ఎన్నో జన్మల సుకృతం చేసుకున్నాము అని హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారండి. సో బేసిక్గా ఎందుకు ఇంత డీప్గా చెప్పాల్సి వస్తుంది అంటే, మన గురువు గారికి first of all twenty to twenty three years of experience ఉందండి ఇన్ యోగా ఆన్లైన్ కానీ, like holding holding online sessions కానీ, యోగా థెరపీలో కానీ. So he did M S c in yoga అండి. సో బేసిక్గా మన క్లాస్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, సైకలాజికల్గా కానీ, అకాడమికల్గా కానీ, స్పిరిచువల్గా కానీ overall health and wellbeing అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు పొందుతారండి. ఈ ఎసెన్స్ కనుక డైలీ మనం క్లాస్ వింటే, ఒక వన్ వీక్ మీరు ఫోర్స్ఫుల్గా వస్తే స్టార్టింగ్ ఫ్రమ్ ఎయిత్ డే మీరు ఆటోమేటిక్గా సెల్ఫ్ మోటివేట్ అవుతారు. ఎందుకు సెల్ఫ్ మోటివేషన్ వస్తుంది అంటే, గురువు గారు డిజైన్ చేసే క్లాస్ కంటెంట్ కానీ, క్లాస్ పద్ధతి కానీ, తను ఇచ్చే డీప్ ఎక్స్ప్లెనేషన్ కానీ అసలు ఎక్కడ దొరకదండి. It's a mix of overall your well health wellbeing అండి. సో ఇంత physical, mental, psychological, academical, spiritual గా మనకి ఎక్కడ కంబైన్డ్, ఇంటిగ్రేటెడ్, కస్టమైజ్డ్ సబ్జెక్ట్ అనేది దొరకదండి. సో బేసిక్గా ఇదేంటిదంటే మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని దూరం చేసుకోవచ్చు ఈ ఆన్లైన్ యోగా థెరపీ క్లాసెస్ ద్వారా. సో ఇవి దూరం చేసుకుంటే ఏమవుతుంది? మనిషికి స్థితప్రజ్ఞత అనేది వస్తుంది. స్థితప్రజ్ఞత వస్తే ఏమవుతుంది? స్థితప్రజ్ఞత వస్తే ఒక మనిషిని ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు వాళ్ళని అంచనా వేసే శక్తి మనకు వస్తుంది. అంటే వాళ్ళ వాల్యూ ఏంటి, వాళ్ళ థాట్ ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళకున్న నాలెడ్జ్ ఏంటి, వాళ్ళతోటి మనకి సమా మనకి ఏమైనా యూజ్ ఉందా, మనం తిరిగే ఫ్రెండ్స్ తోటి, మన సర్కిల్లో ఫ్రెండ్స్ తోటి ఏమైనా యూజ్ ఉందా, లేకపోతే సమాజానికి ఏ- ఎటువంటి మంచి మనం ఇవ్వగలుగుతాం వాళ్ళతో తిరిగితే అనేది మనకు అర్థమవుతుందండి. సో బేసిక్గా ఏంటంటే స్థితప్రజ్ఞత మనలో ఆత్మ పరమాత్మలో లీనమవడం అంటే ఏంటో మనకి కరెక్ట్గా అర్థమవుతుందండి ఈ క్లాస్ కనుక మనం వింటే. సో ఇలాంటి క్లాస్ ఒక ఒక త్రీ ఫోర్ డేస్ కనుక మీరు డైలీ మార్నింగ్ మైండ్ సెట్ చేసుకొని మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తే from fifth day or sixth day automatically you will be inspired and motivated by listening to our sir అండి. సో ప్రతి ఒక్కరికి చెప్పేదంటే రీసెంట్ గా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అండి. Don't mind if I'm taking too long. Recent గా నేను లాంగ్ ట్రావెల్ చేశాను, ఒక two hundred kilometers up and down same day చేశాను. సో కార్లో కూర్చున్నప్పుడు అన్నోటీసింగ్లీ, మళ్ళీ ఇంగ్లీష్ నేను తెలియకుండా ఏమవుతుందంటే రాంగ్ పోస్చర్ లో కూర్చున్నాను కార్లో. సో రాంగ్ పోస్చర్ లో కూర్చునేసరికి రిటర్న్ వచ్చే రిటర్న్ వచ్చే టైంకి నాకు ఇక్కడ లెఫ్ట్ లోవర్ బ్యాక్ పట్టేసిందండి మజిల్. సో నేను చెప్పలేదు యాక్చువల్గా సార్కి. నెక్స్ట్ టూ డేస్ నేను క్లాస్ అటెండ్ అవ్వలేదు. సురేష్ సార్కి ఒకసారి కాల్ చేసి చెప్పాను, ఇట్లా టూ డేస్ నుంచి అటెండ్ అవ్వట్లేదు, లోవర్ బ్యాక్ లెఫ్ట్ పెయిన్ వస్తుంది, ఇట్లా వెళ్తున్నాను హాస్పిటల్కి ఈరోజు, సివియర్గా ఉంది పెయిన్ అని చెప్పాను. వెంటనే అదే రోజు సార్ కాల్ చేసి ఒక నాలుగు ఆసనాలు చెప్పారండి. శలభాసనము, వజ్రాసనము, శలభాసనముతో పాటు ఇంకొక రెండు మూడు ఆసనాలు చెప్పారండి. ఈ ఆసనాలు fifteen minutes three three times per day చేయండి. లైక్ బ్రేక్ ఇచ్చి ఫైవ్ మినిట్స్కి ఒకసారి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి త్రీ టైమ్స్ చేయండి డైలీ, తగ్గిపోతుంది అన్నారు. వన్ డే వన్ డే చేశానండి, ఎయిటీ పర్సెంట్ రిలీఫ్ వచ్చింది నాకు ఆ ఆసనాల వల్ల. సెకండ్ డే చేశాను, third day I was able to attend the yoga session as usual as normal. So ఇంత ఎఫెక్ట్ ఉంటుందండి. So you need not to go to any physiotherapy center, you not to go to any doctor, any hospital or as such. So basic గా ఏంటంటే ఇలాంటి యోగా గురువులు ఉంటే మనకి ప్రతి హాస్పిటల్ కూడా మనం యోగా సెంటర్ గా తయారు చేసే విధంగా మనం మలుచుకోవచ్చండి. సో ఇంత మంచి క్లాసెస్ ని ప్రొవైడ్ చేస్తున్న మన గురువు గారికి వన్స్ అగైన్ చాలా చాలా ధన్యవాదాలు. Thank you. అది చాలా తక్కువ మాట. సో ఎంత చెప్పినా కానీ మన గురువు గారి గురించి ఒక రెండు నిమిషాలు కాదు, రెండు రోజులు కాదు, ఇరవై రోజులు కాదు, ఆయన చేసిన రెండు దశాబ్దాలు కూడా సరిపోదు. ఆయనకున్న ఎక్స్పీరియన్స్ రెండు దశాబ్దాలు కూడా మనం మాట్లాడినా సరిపోదని చెప్పొచ్చు. సో thank you అండి. Thank you so much.